నేను ఆల్ ఇండియా మొత్తం తిరిగి వచ్చినాను. డబుల్ బెడ్రూమ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, కాళేశ్వరంలో ఎన్ని ఉన్నాయి, వరంగల్ ఎన్ని ఉన్నాయి, అన్నీ తెలుసు మనకు.
ఉమ్. ఏం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి అంతటా తిరిగి వచ్చినావా?
అందరు తిరిగి వచ్చిన నేను లారీ నడిపిన ముప్పై ఐదు సంవత్సరాలు నేను లారీ నడిపిన కాళేశ్వరం గురించి మొత్తం తెలుసు నాకు.
ఆ, ఆ.
నకలకర ఏరియాలో ఇప్పుడు వంగమర్తి ఉంది కానీ ఆయన ఒక కాలువ, ఆ ఏరియా మీకు పోయిరో పోలేదు.
ఉమ్. ఉమ్.
ఆడ దొంగ ఉసుకే ఆయన ఉండు చూడు ఇప్పుడు మన రెడ్డి, ఆయన దొంగ ఉసుక బిల్లులు లేకుండా పోలీసు వాళ్ళని పెట్టి కోట్ల కొద్దిగా సంపాదించారు.
ఉమ్.
ఆ ఉసుక అంత ఎక్కడ పోయింది, ఆ డబ్బు అంతా ఎక్కడ పోయింది, దానికి బిల్లు లేదు.
ఉమ్.
కాళేశ్వరం దానికి ఒకదానికే బిల్లు.
ఉమ్.
ఆ కాంట్రాక్ట్ కూడా మన తెలంగాణ వాళ్ళకి ఏలే, ఆంధ్ర వాళ్ళకి ఇచ్చిండు.
ఓకే. ఆ.
ఆ కొడుకులు లారీలు పోగానే దోసుకో తినుడు.
ఆ.
ఈడ గవర్నమెంట్ బిల్లు ఏమో పన్నెండు వేలు చిల్లర, అని కట్టేదేమో పద్దెనిమిది వేలు.
ఆ. పదిహేను మొత్తం ఇసుకను మొత్తం దోడి దో
పదేళ్ళు కాదు, నేను ముప్పై ఐదేళ్ళు చేసిన లారీ డ్రైవర్ విన్నావా?
ఉమ్. ఉమ్.
మొత్తం ఉసుకలే, నేను వేరే చేయలేక విన్నావా?
ఉమ్. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ సంగతి చెప్పు. ఇప్పుడు ఎన్ని ఇల్లు కట్టించారు ఇవి?
ఇవే ఇండ్లు
ఆ, ఇవి ఎన్ని ఇళ్ళు అని ఫస్ట్ ప్లాన్ చేసారేమో.
ఇగో ఉన్నాయి కానీ ఆయన ఇది ఒకరికేమో అల్లునికి, ఒకరికేమో ఆనికి, ఒకరికేమో బీటెక్, గవే ఇక చేసిందేమో
ఆ. ఇప్పుడు అల్లుడా తీడ వండాలి, బిడ్డ తేడ వండాలి, కొడుకు తీడ,
మేక వస్తే కాడ కట్టేయాలి.
ఈడ వండాలి.
ఈ కోర్లు బర్రెలు గొర్రెలేడా
బర్రెలు గర్రెలుగా మొత్తం ఎక్కడ కట్టేసుకోవాలి, ఇక అక్కడ కట్టేయాలి ఆ గుట్టకు.
అంతేనా? ఇది కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్.
డబల్ బెడ్రూమ్ ఇండ్లు.
ఇది ఏ ఊరు? సంస్థాన్ నారాయణ.
సమస్త నారాయణపూర్,
ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి సంస్థాన్ నారాయణపూర్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి.
సమస్త నారాయణపూర్ బెడ్రూమ్ ఇండ్లు.
సో రానా ఇందాక మనం వస్తుంటే ఇందిరమ్మ ఇల్లు కూడా చూసాం, చాలా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
మరి అన్ని ఇప్పుడు ఇప్పుడు ఇరవై రెండు ఇరవై ఐదు నెలలు అయిందా?
ఈ ఊరికి చాలా దూరంలో అది మన ఎక్కడ కృష్ణుడి పోయినప్పుడు ఒక ఆయన అన్నాడు, అన్ని బొందలగడ్డ కట్టిస్తే ఎవరు పోతున్నాడు.
కంకణాలు కూడా మధ్యలో
ఇది మనం
బొందలు కట్టే. ఈ బొందలు ఏంటి నాయన, అవి కూడా తీసుకోరి.
వందలేనా అవి?
అక్కడే సముద్ర
అవి బొంద గోరీలు కనబడతాయి, గోరీలు అవి.
గోర్ల పక్కనే మన ఇంట్లో కట్టించారు.
ఆయన ఇంట్లో గోరీల పక్కనే ఉన్నాయా?
ఓ ఏడ బొందలగడ్డకి
ఆయన బంజారాహిల్స్లో ఎందుకుంటాడు?
అవు.
ఆయన బంజారాహిల్స్ ఎందుకు?
మొత్తానికి
ఆయన కోనా మనకోనా?
బొందలగడ్డకి ఇష్టం వచ్చినట్టుగా ఇల్లు కట్టించారు. కొన్ని కాలము కట్టిన తర్వాత శిథిలావస్థ చేరుకున్నాయి, కొన్ని జాగాల్లో కట్టించుడే పరిస్థితి పూర్తి కాలేదు.
పరిస్థితి ఇట్లా ఉంది.
ఇది కేసీఆర్ గారు గత పదేళ్ల కాలంలో దాదాపు రెండు లక్షలకు పైచలకి ఇల్లు కట్టించిండు అన్న. రెండు లక్షల పైచలకే, తక్కువేం కట్టలే.
అవును,
అన్ని కడితే ఎంత డబ్బులు ఖర్చు అయి ఉంటాయి, ఎన్ని వృధా అయినాయి చూడు.
ఎన్ని ఖర్చు అవుతాయి అట్లా.
మరి ఇచ్చి
దాంట్లోకి వెళ్ళి ఇచ్చినాయి పదహారు వేల పైచీలకు ప్రొసీడింగ్లో ఇచ్చిండు అధికారికంగా, పదహారు వేలు ఇచ్చిండు.
రెండు లక్షలల్లా పదహారు వేలు కేవలం.
మిగతా అన్నీ ఏమైపోయినాయి?
ఇక్కడ ఏమైపోయినాయి?
కొన్నేమో తంతే కూలిపోతున్నాయి, కొన్ని దయ్యాల కొంపలైనాయి, కొన్ని మందుకు దానికి దీనికి సెట్టింగ్లకు అయినాయి.
అంతే అంతే
ఇక మీదైతే మేకల వేసానికి అయినాయి, కూర్చొని తాగేటట్టు కూడా లేదు
మీకు అంతే ఇంకో కనిపిస్తుంది, కనిపిస్తూనే ఉంది ఇక్కడ
మొత్తం.
లేదే మళ్ళా గిత్తాన ప్రజా పైసలు ఎట్లా, మన ప్రజా డబ్బు ఇదంతా ప్రజల పైసలు.
ప్రజలు నాయన ఇట్లా ఖరాబు చేసిరు వాళ్ళు.
ఆ, ఆ, ఆ,
వాళ్ళ ఫామ్ హౌస్లో కొన్ని అయినాయి విన్నావా? భూములు కొన్ని కొనేసుకోరు, ఇక అలా ఏంది బయట దేశాలలో కొన్ని ఆస్తులు సంపాదించుకోరు.
ఆ,
వాళ్ళ ఇష్టారాష్ట్రం వాళ్ళకి ఎదురు లేదు కదా.
ఆ, ఆ,
ఎవరన్నా మాట్లాడితే వస్తురు లోపట వస్తురు.
అవు,
ఆ రకంగా చేసుకోరు. పదేళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన పరిపాలన చేసిరు వాళ్ళు విన్నావా?
ఆ,
ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మాత్రం అప్పులు లేకుండా మన తెలంగాణ సాధన డబ్బులు సంపాదించుకురాలు ఆ పార్టీ వాళ్ళు మొత్తం.
అవు, అవు, ఆ, మరి ఎట్లనే ఇట్లా సగం మళ్ళీ సగం పైసలు ప్రజల పైసలు ఇవి.
ఇది ఏమిటి పనికి వస్తుంది? ఇక ఇది ఏమిటి పనికి వస్తుంది?
ఆ,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దీన్ని పట్టించుకుంటుందా?
ఆ, లేదు.
వాళ్ళు ఏమన్నారు, మేము ఇచ్చే కాడికి ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తాం, మేము ఉన్న జాగాలో కట్టుకోరి, విన్నావా?
అవు. అవును,
నేను మీకు తాడ జాగ చూపిస్తా, జాగిస్తా అని చెప్పలేరు.
మీ ఇష్టం వచ్చిన తాళ.
మీ ఉన్న కాడ ఎంత జాగ ఉందో అంతలో కట్టుకోరి, ఆ ఐదు లక్షలల్లా పూర్తి చేసుకోరి, కాకపోతే కలిగిన డబ్బులుంటే మీరు కవర్ చేసుకోరు అని చెప్పారు.
ఆ, అవు అవు.
అవి కూడా మంచిగా టైం ప్రకారం ఇస్తుండు. నా సొంత ఆకలి కూడా ఉంటే ఖర్చు పెట్టుకుంటానని కూడా బీస్మెంట్ కొన్ని ఇస్తుండు, సొజ్జ లెవెల్ కొన్ని ఇస్తుండు, స్లాబ్ కొన్ని ఇస్తుండు, అసలు గారు కొన్ని ఇస్తుండు.
ఆ, ఆ, అవు. ఆ,
లాస్ట్ అందరిని తీసుకో చుట్టాల బంధువులు ఆ పని పండుగ చేస్తేందుకు ఇళ్ళలో పోయినాడు, ఆయన లక్షిస్తుండు.
అవు అవు. ఆ, మంచిగా గ- గది మంచిగా.
మంచిగా ఉంది, అది మంచిగా ఉంది ఆయన పరిపాలన.
ఆ, ఆ,
వాస్తవానికి వెనక ముందు అయినా సరే, వెనక ముందు కూడా ఏం కాలేదు.
అవు.
ఇప్పుడు వచ్చి రెండు నెలలు అయింది స్టార్ట్ అయ్యాయి, స్లాబ్లోకి వచ్చేసినాయి కొన్ని, చూసినావు కదా నువ్వు,
అవును అవును, ఇంట్లో వచ్చినాయి. అవును. అవు అవు.
అవునే బాబు, కొంతమంది ఏమంటారు అంటే అది ఎవడు ఏ గంగలనో అని అప్పు చేసిండో సొప్పు చేసిండో మాకు కుసనబెడి దాదిండు కదా కేసీఆర్ అన్నిచ్చిండు, ఈయన
అది కరెక్ట్ ఉంది.
ఆయనే మంచిగా
ఈయన ఏమైనా చేసుకొని మాకు ఇస్తే సరిపోయి అంటారు కొంతమంది. ఆలోచన ఉందా లేకనా మరి అది ఎట్లా అంటారు?
ఇక అందరి ఆలోచన ఉంటుంది కానీ ఇక దొరికినోనికేమో కడుపు నిండుతుంది, దొరకనోనికేమో బాధ అనిపిస్తుంది.
ఆ.
ఉమ్,
ఉమ్.
విన్నావా?
ఆ.
ఇదే కరెక్ట్ నడితే కాంగ్రెస్ ప్రభుత్వమే ఇవాళ ఈ మధ్య రకంగా వచ్చింది, మధ్యలాగానే పోతాయి.
ఆ.
విన్నావా?
ఆ.
ఈయన చేసింది ఏం లేదు, దళితుడికి ముఖ్యమంత్రి ఇస్తాను ఆయన బోర్లు వేసిండు.
ఉమ్.
విన్నావా? ఏదో జనాలు కూడా ఏమనుకున్నారంటే వాళ్ళ రోజులకు మనకు పడదు, వాళ్ళు కొంచెం తేడా చేసిరు కాబట్టి జనాలు కూడా లొంగిరు, ఒకసారి చేసుకుందాం మన తెలంగాణ మనం చేసుకుందాం, మన నిధులు మలుపుకుందాం, మన నదులు మలుపుకుందాం అని ఆలోచన చేసిరు.
ఉమ్. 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 ఉమ్.
చేసిరు, ఓట్లు వేసిరు.
ఉమ్.
ఇక మళ్ళీ సార్ ఏం చేసిన పదవులు కోట్ల కోట్లు తెచ్చి గుప్పిండు, గుప్తాలకు జనాలు లొంగిరు.
ఉమ్. ఉమ్.
సీసా మూత అన్నాడు, సీసాకే వంగిరు.
ఆ. అంతేనా?
అది కాదు, వెనక సిరి వెనక సిరితో అర్థమైంది.
ఆ.
రేవంత్ రెడ్డి రంగంలోకి అయితే ఎప్పుడు దిగిండో ఒక్కొక్కటి జనాలకు మంచిగా బుర్రలలో నేర్పిండు, అర్థమైపోయింది.
ఆ. ఆ. ఆ.
అర్థమైపోయినాక ఆయన వెనక దొక్కిండు, పదవులకు వచ్చిండు వచ్చిండు.
ఆ. సో
పరిపాలన కూడా మంచిగా ఉంది, అది
ఉమ్,
ఆ.
పర్వాలేదు.
సో
ఆయన అప్పు చేసిపోయిండు,
ఉమ్,
ఉమ్.
ఈయన తీర్పుకుంటూ వస్తుండు, ప్రజలకు ఒప్పుకుండు, హామీలు ఒప్పుకుండు.
అవు.
కానీ మరి వింటే చేస్తాడు కానీ ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ అప్పు కట్టాలన్నా ఇక్కడ ప్రజలు చూడాలన్నా,
సో అప్పు అప్పులున్న సంసారం వెనక ముందు జర ఎలా
కానీ సీఎం
మరి అంతే కదా.
దొరక దొరక పట్టుకుండా చేస్తే తప్పేం లేదు.
తప్పేం లేదు, అది తప్పేం చేస్తుండు.
ఆ.
ఇక అన్ని కావాలంటే ఒకసారి కావు కానీ ఆయన ఎవరమైనా సరే అన్నీ ఒక తిరుగున్నాయా, వెనక ముందు అవుతుంటుంది
ఉమ్. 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 ఉమ్.
కానీ గట్ల చెప్పుడు కరెక్ట్ కాదు, రాజు అనేటోడు గట్ల చెప్తాడా, పైసలు లేవని చెప్తాడా అని అంటారు కదా.
అట్లా చెప్పుడుగా. అయితే ఇప్పుడు నువ్వు తిన్న పానవా, నీకు తింటందుకు లేదా, ఏం చేయాలి, ఏదో పుకారు లేపాలి, జనాలకు ఏదో చెప్పాలి, విన్నావా?
ఆ,
మాయమాటలు చెప్పి మంత్రి కావాలి, మరి ఇంకేముంటుంది?
అంతేనా?
హరీష్ రావు ఏముందా, ఆయన టీచరు, ఆయన భూమి ఎంతనో తెలియదా?
అవు, ఆ,
ఆ.
ఈయన భూమి ఎంతనో తెలియదా? ముప్పై ఎకరాల భూమి మూడు వందల మా ఎందుకు సంపాదించలే?
ఇప్పుడు ఏం హరీష్ రావు భూమి బాగా సంపాదించుకుండే. ఆ.
మస్తు కాళేశ్వరం ప్రాజెక్టు మీద నేను చెప్పేది ఉంటావా, ఎనిమిది కిలోమీటర్ల దూరం కట్టేది కాళేశ్వరం దగ్గరే కట్టిండు.
ఆ.
ఆ ఊరినంతా లేపుకొచ్చి ఈడ కట్టిండు.
ఆ.
ఇన్నవా ఆడికెళ్ళి ఇటు తీసుకుంటానుకో ఇన్ని కోట్లు నట.
ఇప్పుడు కాళేశ్వరం ముచ్చట్ల ఇప్పుడు హరీష్ రావు అంతా చేసిండని చెప్పేసి ఇప్పుడు కేసీఆర్ బిడ్డ కవిత అన్న చూడు, హరీష్ రావు చేసుంటేనే మొత్తం అవినీతి జరిగింది, ఆయన అందుకే రెండోసారి మంత్రి పదవి అందుకే వేయలే, ఏది నీటిపారుదల శాఖ అందుకే వేయలే అని అంటుంది కవిత.
ఈయన హరీష్ రావు చేసిన ఉన్నదంతా అని.
హరీష్ రావు అంటే ఆయనకు పెత్తానం ఇచ్చిన కాబట్టి అది చూసుకో అన్నాడు.
ఆ.
ఈ డైరెక్ట్ ఇదే కేసీఆర్ చూస్తే మరి ఆయన ఏమంటాడు, ఆయన ముఖ్యమంత్రి ఈ కాంట్రాక్టర్ పని ఉంటే నేనే చూసుకున్నాను అంటారు కదా.
ఆ.
ఎవరి మీద ఒకరి మీద నూకేయాలి కదా.
అంతే.
వాళ్ళ ఒకటే మనమే లంగలం కానీ ఈడ మన ముంగల ఏమో ఆ మాట మాట్లాడతాడు, ఆడ వచ్చినాక ఈడు మాట మాట్లాడు, ఈడు వచ్చినాక ఆడ మాట మాట్లాడు, కుటుంబం అంతా ఒకటే.
అంతేనా? కుటుంబం అంతా ఒకటే, కానీ దోసుకునే వాళ్ళే వాళ్ళే బయట పెట్టుకుంటారు ఇక.
వాళ్ళ వాళ్ళే బయట పడుతుంది కానీ ఆయన పడుతూనే ఉంది అది.
ఆ, మళ్ళీ పంచాయతీ చెప్పి రాకపోయినవే కేసీఆర్ పంచాయతీ.
ఇక ఆడ పంచాయతీ చెప్పేంత మనం రానియరు కానీ మాట్లాడితే అన్ని మాట్లాడతా కానీ రానియరు ఆడి దాకా అన్ని తీస్తా నేను.
అంతేనా? కూర్చుంటే అయ్యను అయ్యను బిడ్డను అల్లుని కూర్చున్నాడు పంచాయతీ మొత్తం.
మా మాట్లాడేది కాడికి మాట్లాడతావు నాయన, ఎవరమైతే మాట్లాడే కాడికి మన న్యాయం మాట్లాడాలి. పేదలకు చేస్తాను, ఏం చేసినావు నువ్వు?
ఇప్పుడు మరి కేటీఆర్ కేసీఆర్ కొడుకు ముఖ్యమంత్రి అవుతాడంట వినడానా?
ఎన్నడు కాదు నాకు తెలిసి కాడు దేహ అంతోడు ఏమైతే ఇదివరకు ఒకసారి చెప్పులు తీసుకొని కూడా ఒక్కొక్కరికి యాదుకుందా మీకు చూసిరు మర్చిపోయారు.
అరే ఏ అరే అంతే మేము బచ్చగాలం కానీ.
అది కరెక్ట్ కాదు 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 కాని పని అది.
అరే కల ఇప్పుడు తిరుగుతుండు కానీ మరి మందిలో జనాల మధ్యలో తిరుగుతుండు.
ఇక తిరుగుతాడు ఇక మరి
ఇప్పుడు హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి అన్ని కూలగొడుతుండు నిన్న అని చెప్పేసి ఆ కాలువ పంట ఆ ఇండ్లు ఏమడ బయట తిరుగుతుండు హైడ్రా.
హైడ్రా.
హైదరాబాద్ కరెక్ట్ ఎట్లా కరెక్ట్ కాదను.
ఉమ్.
హైదరాబాద్ మునిగిపోతుంది మునిగిపోతుంది అంటారు.
అవు.
పురంబొక్కు భూములు అని కబ్జా చేసుకొని మోరీలు ఉన్నాయి కాలువలు ఉన్నాయి అని కబ్జా చేసుకొని ఒక నీళ్ళు అడ్డం అయినాక కూలిపోతే ఏం చేస్తుంది? జనాలకు పబ్లిక్ ఇబ్బంది కాకపోతే ఏం చేస్తుంది చెప్పు?
ఉమ్.
ఇది పట్టించుకుంటే అది పట్టుకుని మరి కూల కొడితే దాని కాలువ వేయడం ఉందో నీళ్లు చూపిస్తాయి. నువ్వు నీళ్ళు ఎడపోస్తే ఎక్కడ ఉంటే అక్కడ పోతాయి.
ఉమ్.
ఉమ్.
ఆ దారి నీళ్ళే చూపిస్తాయి నాయన.
ఉమ్.
ఆ పని చేస్తుంటే తప్పేముంది? అది అది మంచి పని.
ఉమ్. ఉమ్.
ఇలా గరీబోళ్ళు ఇంట్లో కూడా కొడితే ఆయన కూడా ఏం చేయాలంటే ఎవరైనా న్యాయం మాట్లాడాలి, వాళ్ళకైనా చూపియాలి.
కానీ గరీబోళ్ళ ఇల్లు కూలగొడుతుర్రు. అవు.
వాళ్ళు ఏదో బతుకు తెరుకొచ్చి గురి చేసుకోరు గురి చేసుకుని ఇంత కష్టం చేసుకుని సంపాదించుకోరు, సంపాదించుకుని స్థానికం గుడి వరకు చేసుకోరు.
ఆ. అవు.
ఉమ్.
ఆ నీడను తీసేసినందుకు వాళ్ళు పురముక్కులే కట్టుకోరు. ఒకే అందం
ఆ.
ఉమ్.
కట్టుకున్నప్పుడు ఏం చేయాలి? అయితే పురముక్కులు కట్టుకున్నా కానీ వీళ్ళు పర్మిషన్ ఇస్తే వాళ్ళు కట్టుకోరు.
ఉమ్.
వీళ్ళు వాళ్ళ తర కూడా లంచాలు గుంజీరు.
ఉమ్.
ఉమ్.
ఈ పర్మిషన్ ఇవ్వాలంటే గ్రామ పంచాయతీ ఇవ్వాలి కానీ ఆయన
ఆ.
అవు.
అవి కూడా తిన్నారు.
అలా మున్సిపల్ పదిహేనుల కింద మొత్తం కేటీఆర్ ఇచ్చిండు అయితే.
మరి ఇవ్వలేదా?
ఆ.
పర్మిషన్ ఇచ్చినవి పదిహేనుల కింద కానీ పదిహేను ఏళ్ళ కింద కానీ కూడా కానీ
ఆ.
ఉమ్.
ఇస్తేనే వాళ్ళు ఇంతో అంత కట్టుకున్నది. గ్రామ పంచాయతీ లేనిది నల్ల పేరు నల్ల రాదు, కరెంటు రాదు, వస్తుందా?
ఆ. ఆ. ఆ.
దాని పర్మిషన్ ఉంటే కదా వాళ్ళే ఇచ్చిన పర్మిషన్లు.
ఆ.
మరి అట్లా ఆడి కూలగొడితే తప్పేముంది? కూలగొట్టాలి కానీ వాళ్ళని కూడా కనిపెట్టుకోవాలి. పొట్ట రెక్క ఆడితేనే బొట్ట ఆడుతుంది వాళ్ళకు.
ఆ.
ఉమ్.
ఇప్పుడు మన ఎవరు రేవంత్ రెడ్డి కూడా వాళ్ళు ఎవరెవరు పోయినాయో వాళ్ళకి ఏమన్నా జాగ చూపించి ఇట్లాంటి పురంబొక్కులు ఉంటాయి కదా నాయన కట్టుకోరి.
ఉమ్.
ఉమ్.
మనిషికి వంద గజాలు ఇస్తావా, అరవై గజాలు ఇస్తావా, నీ స్థాయి తగ్గట్టే ఇవ్వాలి.
ఉమ్.
మీరు
ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తే ఎట్లుంటది? పడదే కాంగ్రెస్కి ఏమన్నా?
పడతాయి పడతాయి పడతాయి.
ఏ వ్యతిరేకత ఉందంట కదా ఊర్లలో అంతా కాంగ్రెస్ కి బాగా వ్యతిరేకత, గ్యారెంటీ లేదు.
మా ఊళ్ళోనైతే ఇంకోటి చెప్పేటవా, ఇప్పుడు ఏదేమైనా ఇప్పుడు సర్పంచ్ ఆల్రౌండ్ రన్నింగ్లోనే ఉండు.
ఆ. ఆ.
మంచి చెడు కాలు గెలిచిన కాడికి వెళ్ళి గెలవ ముందు అప్పుడు సుండుగా ఇదివరకు మోసం జరిగింది కాంగ్రెస్ పార్టీ, అది ఏది టీఆర్ఎస్లా.
ఆ.
మా ఊళ్ళో కర్ణప్రభు గారిని ఎరికేగా ఈ ఊరే ఆయనది.
అవు. ఆ.
మీ ఊరేనా?
మా ఊళ్ళో ఎలక్షన్లు జరిగితే
బిల్లులన్నీ పెండింగ్ పెట్టిండు కాంగ్రెస్ వాళ్ళు.
మరి పెట్టకపోతే ఏం చేస్తా? ఆయన చేసిపోయింది తిరుగుతలేడా?
ఆ.
ఒక్కోసారి కావాలంటే ఆడ ఫస్ట్ ఆడ తీర్పాలి అప్పు.
అవు.
ఇది వాస్తవమే, వాళ్ళు చేసిరు ఉన్నాయి అప్పులు.
ఉమ్. ఉమ్.
మరి ఎడికెళ్ళే వాళ్ళ ఆదాయం లేదు, ఎడికెళ్ళి తీరుతున్నా ఆయన?
ఉమ్. ఉమ్.
తీర్పాలి కదా. ఇస్తాడు, వెనక ముందు ఇస్తాడు. పెండింగ్ ఇట్లా పెండింగ్ ఉన్నాయి, ఈయన వెళ్ళిపోయిండు, అయ్యా నాది ఇంత ఖర్చు అయింది అన్నాడు, రాసి పెట్టుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన పదవులు అని ఈయన అడుగుతాడు, ఏం చేసామని ఈయన వచ్చి అడుగుతాడు.
అవు.
ఇది వృధానే ఆయన వృధా అయిందిగా.
ఇది అవును, చేసింది ఇది.
మరి ఇది కూడా ఆయన కడుతుండా కడతాడు, దీని బాగా చారణ భాగం పడ్డా కడుతుండా కడతాడు.
ఆ.
ఇప్పుడు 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 నేను పేరేం పేరు అంటే
మరి
వెంకటేశం
వెంకటేశం. ఏ ఏ- ఆ, ఏం కులమే?
మా గౌడ్సు.
గౌడ్సు. ఇప్పుడు ముఖ్యమంత్రి రెడ్డి ఉన్నాడు, అందరు రెడ్డిలే ఉన్నారు అంటారు.
అవును అవును.
ఆయన ఏమో రిజర్వేషన్లు అనేది ముందర నాటకం తీసుకొచ్చిండు, ఏదో కావాలని మోసం చేస్తున్నాడు కొంతమంది అంటారు. ఇప్పుడు ఈ రిజర్వేషన్ల పంచాయతీ ఏమైనా ఐడియా ఉందా? ఏ- ఎట్లా అంటావు?
ఈ రిజర్వేషన్లు అంటే
ఇది అంటే ఇది ఇత్తా అని రేవంత్ రెడ్డి ముందుకు వచ్చి కరెక్టే అంటావా?
కరెక్టే కదా మరి.
ఉమ్.
మనం చిన్న స్థాయిలో ఎప్పుడు రెడ్డి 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 ఉంది.
ఉమ్.
వీళ్ళకి మన చిన్న వాళ్ళకి ఇస్తే కూడా మంచిది, వీళ్ళు కూడా దిగిపోతారు కానీ ఆయన మంచిదే మరి అది.
ఆ. మరి ఎవరు అడ్డం పడుతున్నట్టు? ఇప్పుడు రెడ్డి అయినా కూడా ఆయన ఇస్తా అని ముందరికి వచ్చింది, కానీ ఎవరు అడ్డం పడుతున్నట్టు?
మరి అదే తెలియదు మనకు కూడా, మనకు అంత అభిగానం లేదు, తెలియదు అది అట్లా అన్నమాట.
ఆ. ఆ, ఆ, ఆ విషయం మీద పెద్ద ఐడియా లేదు. ఆ. మొత్తానికైతే పర్వాలేదు.
మన బీసీకే రావాలి నాయన, బీసీలే రావాలి, బీసీకే ఉండాలి వాస్తవికంగా.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు రెడ్డి రెడ్డి వాళ్ళు ఎట్టి షేపిడి చేపించుకుంటున్నా ఇంకెన్ని రోజులు ఎగుదామే.
ఉమ్.
నక్సలైట్ అంటే నక్సలైట్లు ఎదిరిస్తే అలంగాలు చేస్తుంటారు, మనం ఎదిరిస్తానికి అంత దగ్గర రానియడు.
ఉమ్.
ఓటు ఏమంటాడు, ఓటు వేసినాక బూటుతోడు అంటాడు. మనం వచ్చేం సగదనం
అంతేనా? ఈ ఇక్కడ ఉండేనా నక్సలైట్లు ఉండేనా?
ఇక ఏరియా ఫుల్ ఉండే కానీ అందరు వెళ్ళిపోయారు నాన్న.
అంతేనా?
ఇక్కడ అడవి లేకుండా అయిపోయింది, ఇదంతా వెళ్ళిపోయారు అంతా ఛత్తీస్గఢ్.
ఆ. ఆ. ఆ.
అక్కడ కూడా మొత్తం కథం చేస్తారు, వాళ్ళని లొంగిపోతారు, అయిపోయింది
మొత్తం అయిపోయింది ఇక. నక్సలైట్లు తుదశ్వాస పీల్చుకుంటుంది కానీ మొత్తం మనకైతే పర్వాలేదు.
అట్లా. కానీ
ఇప్పుడైతే ఆలోచన చేస్తున్నారు మంది అంటావు.
మరి ఖచ్చితంగా చేస్తారు అంతే.
ఆ, జర వెనక ముందు ఉండి సంసారాన్ని లేని సంసారాన్ని ఆలోచన చేస్తారంటావు.
మరి సర్ అట్లా తెలిసినోడు తెలిసిన తిరిగి మాట్లాడితే, తెలియని వాళ్ళు తెలియ తిరిగి మాట్లాడతారు.
రైట్.
కానీ ఇదే కరెక్ట్, ఇదే ప్రభుత్వం కొర. ఇల్లుల విషయంలో అయినా దేని విషయంలో అయినా కొన్ని హామీలు ఉన్నాయి, ఇచ్చిండు కాదంటలే నేను. నువ్వు ఇల్లు నువ్వు ఒక మాట ఏమన్నావు, ఇల్లు కూడా కొడుతున్నా ఆయన, అది పద్ధతి కాదు కానీ పద్ధతి అంటే దానికి ఆధారం ఉంది.
ఉమ్. ఉమ్.
నీళ్ళు పోయే దారికి అడ్డం వేసినావు నువ్వు, దాన్ని కూడా కూడా వలసింది ఎవరమైతుంది.
ఉమ్. అవు.
ఆ పర్మిషన్ ఇచ్చిన కూడా లోపడేయాలని, మెయిన్ ఇంపార్టెంట్ పర్మిషన్
అవును
జబర్దస్త్ మాట్లాడినావు, జబర్దస్త్ మాట్లాడినావు.
ఎన్ని పైసలు తీసుకున్నావు లోపడేయాలని, అలా న్యాయం చేస్తాలని, అన్యాయం చేసిన వాళ్ళని ఇక్కడ ప్రభుత్వం కూడా కొడుతుంది.
అవును
అక్కడ నువ్వు పర్మిషన్ పక్క జరిగిన పైసలు తీసుకొని ఎవడు ఆగమైంది కదా, మన సొంతమే ఆగమైంది.
అవును అవును.
ఆయన గుంజాల ఫస్ట్ వీళ్ళకి సాయం చేయాలి,
గరీబోడు ఆగమైతే మళ్ళీ ప్రభుత్వం బద్నాం అవుతుంది.
బదులామవుతుంది. అందుకొరకని ఆయన గుంజి లోపడేయాలి. వీళ్ళకి మాత్రం కూలగొట్టిన వాళ్ళకు ఆ చెరువులు కుంటలు చేయాలా హైదరాబాద్లో కూడా. ఎందుకంటే ఇప్పుడు ఏడో కూడా నీళ్లు లేవు, అక్కడ ప్రాజెక్టులు ఉన్నాయి, సాగర్ ఉంది, ఏంది మన కా అది ఈడ మన కాకినాడలో, కాకినాడలో పెద్ద సముద్రం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సముద్రం ఏం చేస్తుంది అంటే అప్పుడు ఎప్పుడు ఒకసారి ఉండదు సముద్రం, ఓసారేమో అక్కడ పోతుంది, ఈడికెళ్ళి దాదాపు ఆ గోరిల కంటే ఎక్కువ పోతుంది, ఓసారేమో ఇక్కడ వస్తుంది, ఆడుతుంటుంది.
అవు. ఉమ్. అవు.
ఇక ఆడ ఊస్తే చూస్తేనే అర్థమవుతుంది, సరే చూడొచ్చు మీరు చిన్న చిన్నవి. కానీ ఇక ఆ సముద్రాల కాడ ఈడే అనుకో, ఈడ ఉన్నా కానీ కాడ బోరేస్తే నీళ్ళు పడాయి.
అవును అవును. ఆ.
మన హైదరాబాద్ ఏందనుకున్నా తెలుసా, సత్యసామల బంజారాహిల్స్ గుట్టలు ఏంది, గుట్టల మీద వేస్తే వెయ్యి ఫీట్లు ఏం వేస్తున్నా నీళ్ళు కావాలంటే ఆడ నీళ్ళు పడుతున్నాయి.
అవు.
అట్లాంటి దానికి ఇట్లాంటివి ఉపయోగించుకుంటే, చెరువు కుంటలు ఉపయోగించుకుంటే హైదరాబాదు మన హైదరాబాద్ జనాలు పబ్లిక్ మంచిగా ఉంటారు.
అవు.
ఇల్లు కూడా కొట్టేది కరెక్టే, కానీ వాళ్ళకు న్యాయం చేయాలి.
ఉమ్.
రేవంత్ రెడ్డి చిన్న చిన్న అరవై గజాలు ఇచ్చినా సరే కానీ వాళ్ళకి జాగిచ్చి ఏమన్నా మహారాష్ట్రలో ఉన్న తాడ గవర్నమెంట్ ఉంటుంది కానీ ఆయన వాళ్ళకు హెల్ప్ చేయాలి.
ఉమ్. అవు అవు. వాళ్ళకి చూసుకో.
కూడా మంచిగా ఉంటుంది
చూసుకోవాలి అది.
రైట్ రైట్ బాబు మరి
రైట్.
మంచిగా
వద్దాం. ఏం కళ్ళు గిట్ల దొరుకుతా అదే మీ ఊరి దిక్కు?
ఇప్పుడే పోయేసి వచ్చిన.
తాళ్ళు తాళ్ళున్నాయి మీ దిక్కు?
అవునా, ఇక్కడ అన్యాయం పోతుంటే ఇక్కడ అన్యాయం.
ఏమంటే తాటికల్లేనా?
తాటికాయలు ఇక్కడ ఈదులు లేవు, లేవు తాటికాయలు.
ఈదులు లేవు, తాటికల్లే. ఎట్లుంది గవర్న గవర్నర్లకు పరిస్థితి?
ఈ గౌన్లోళ్ళకి అయితే ఇప్పుడు దాకా ఏం లేదు నాయన. అప్పుడు ఆయన అవి ఇస్తాడు, ఇవి ఇస్తాడు, లూనలు బోరలు ఇస్తాడు, ఏమి ఇవ్వలే. ముస్తాదులు ఇస్తాడు, ఏమి ఇవ్వలే.
ఉస్తాదులు అంటే
కట్టుకునే తాడెక్కుతాను మోకు ముస్తాదు అంటారు అది, అవి కూడా ఏమి ఇవ్వలే.
ఇప్పుడు ఇన్సూరెన్స్లో లేకపోతే సరే చెట్టు మిక్కలు పడేసి వస్తానో వాళ్ళకు అట్లా ఏమన్నా
ఐదు లక్షల బీమా అని ఉంది కానీ
బీమా
ఉందా?
ఉంది ఉంది. ఈ ప్రభుత్వం కూడా మొన్న వారిద్దరు వాడితే ఇచ్చిర్రు,
అదొకటి ఉంది.
ఇచ్చిన వచ్చినాయా పైసలు?
ఆ పైసలు ఐదు లక్షలు వచ్చినాయి ఈ ప్రభుత్వం ఇచ్చింది.
వచ్చినాయా?
అప్పుడు అప్పుడు చేసిందే కానీ ఇప్పుడు ఇచ్చిండు ఇంకా నాలుగా అవుతుంది అవుతుంది అవుతుంది.
అయితే కంటిన్యూ అవుతుంది అనుకో పథకం.